Panchayat ఎన్నికలకు కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రిజర్వేషన్లలో ఎలాంటి మార్పు లేదు. తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ మోగనున్న ఎన్నికల నగారా. గ్రామ పంచాయతీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. పంచాయతీ ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సీఎం అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే సర్పంచుల పదవీకాలం ముగిసి 6 నెలలు కావస్తుందన్నారు. ఈ నేపథ్యంలో రిజర్వేషన్లలో ఎలాంటి మార్పు లేకుండా గత రిజర్వేషన్లే కొనసాగించాలని అధికారులకు సూచించారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి సైతం ఆగస్టులోనే ఎన్నికలకు వెళ్లాలని భావిస్తున్నారు. ఎందుకంటే ఆగస్టు 15తో రైతుల రుణమాఫీ ప్రక్రియ పూర్తి అవుతుంది కాబట్టి ఇది కలిసి వచ్చే అంశంగా భావిస్తున్నారు రేవంత్. దీనికి తోడు స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తయితే 4 ఏళ్ల పాటు రాష్ట్రంలో ఏ ఎన్నికలు ఉండవని భావిస్తున్నారు. అందుకే వీలైనంత త్వరగా గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తి అయ్యేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి త్వరలోనే ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. వాస్తవానికి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చట్టాన్ని చేశారు. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్లు 10 సంవత్సరాలకు వర్తించేలా చట్టం చేయగా ఈసారి కూడా ఇవే రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. రాష్ట్రం వ్యాప్తంగా 13,000కు పైగా గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నికలు జరగనున్నాయి. ఈ సమావేశంలో మంత్రి సీతక్కతో పాటు అధికారులు పాల్గొన్నారు.